హాయ్ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా సూపర్గా ఉన్నానండి. ఎటువంటి మొండి మరకైనా జిడ్డు మరకైనా మన ఆడవాళ్ల చేతుల్లో పడిన తర్వాత ఆ పాత్ర తళతళ మెరవాల్సిందే. అలా మెరవటం కోసం మనము రకరకాల లిక్విడ్స్ మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి, వాటన్నింటినీ ఉపయోగిస్తూ ఉంటాము. మార్కెట్లో రకరకాల పేర్లతోటి రకరకాల కంపెనీల వాళ్ళు తయారు చేసే డిష్ వాష్ లిక్విడ్స్ అనేవి వస్తూ ఉన్నాయి. ఏ లిక్విడ్ అయినా సరే దాంట్లో ఉపయోగించే పదార్థాలు మాత్రం ఒకటే ఉంటాయి. ఇటువంటి వాషింగ్ లిక్విడ్ని మనం ఇంట్లోనే తయారు చేసుకుంటే చేసిన తృప్తి, డబ్బుకి డబ్బు ఆదా చేయడంలో ఒక అడుగు ముందే వేసి ఉంటాము. ఈ తయారీకి ఒక్క అరగంట సమయం కేటాయిస్తే చాలు. మనం లిక్విడ్ తయారు చేస్తూ ఎలా తయారు చేయాలి, ఏమేమి ఉపయోగించాలి, ఈ వివరాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. అంతకంటే ముందుగా మీరు కనుక నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కారంటే నా నోటిఫికేషన్స్ మీకు వస్తూ ఉంటాయి. నా ఛానల్ వచ్చేసి kanmani kaburlu. ఒక ప్లాస్టిక్ బకెట్ తీసుకొని అందులో 1 లీటర్ వాటర్ పోస్తున్నాను. నేను ఇంట్లో మనం తాగేటువంటి మినరల్ వాటర్ని ఉపయోగించాను. ఈ నీళ్ళల్లో కాస్టిక్ సోడా, అంటే మన కల్లు ఉప్పు ఎలా ఉంటుందో అలా ఉన్నది, దీన్ని కాస్టిక్ సోడా అని పిలుస్తాము. దీన్ని యాక్చువల్గా చేతిలో వేసుకోకూడదు, కానీ ఏం కాదులేని నేను వేసుకున్నాను. ఇది నీళ్ళల్లో వేసేసిన తర్వాత అలా తిప్పుతూ కలిపెడుతూ ఉంటే కరిగిపోతుంది. ఈ కాస్టిక్ సోడా నీళ్ళల్లో కరుగుతున్నప్పుడు మనకి వెచ్చదనం తగులుతూ ఉంటుంది, కొద్దిగా ఆవిరిలాగా వస్తూ ఉంటుంది. మర్చిపోయాను మీకు చెప్పడం, నేను ముందుగా మాస్క్ ధరించే ఉన్నానండి, చూపిస్తానండి నా మాస్క్. ఈ కాస్టిక్ సోడా వేసినప్పుడు మాత్రమే కెమికల్ రియాక్షన్ జరిగి నీళ్లు వేడిగా అనిపిస్తాయి. అది కరిగిన తర్వాత స్లర్రీ అని ఈ లిక్విడ్ అమ్ముతారు. ఇదేంటంటే మనకి యాసిడ్ లాగా ఉంటుందన్నమాట. అంటే యాసిడ్ అంత పవర్ ఉండదు, కానీ పవర్ తక్కువగా ఉంటుంది. కాకపోతే దీన్ని ఒక అర లీటర్ తీసుకొని, అంత పవర్ ఉండదు, దీన్ని మామూలుగానే మనం నీళ్ళలో వేయగానే అలా తిప్పుతూ ఉంటే ఈజీగా కరిగిపోతుంది. చెప్పాలి అంటే మనం షాంపూ ఉపయోగిస్తాం కదండి, సేమ్ అలాగే ఉంది లిక్విడ్. 3 నెలల క్రితం ఈ లిక్విడ్ తయారు చేసి మా ఇంట్లో ఉపయోగించడం అయితే అయిపోయింది. అప్పుడు అనుకున్నాను నేను వీడియో తీసుంటే మీ అందరికీ చూపించేదాన్ని అని. ఎప్పుడైపోతుందా, మళ్ళీ కొత్తగా చేసేటప్పుడు మీకు వీడియో చూపిద్దామా అని వెయిట్ చేశాను. ఇంట్లో ఇది అయిపోతుంది, అందుకని మళ్ళా లిక్విడ్ రెడీ చేస్తున్నాను. మీకు కూడా చూపించినట్లు ఉంటుంది కదా అని వీడియో కూడా చేసేస్తున్నాను.
100 గ్రాముల కాస్టిక్ సోడా, అర లీటరు స్లర్రీ, ఈ రెండు కూడా బాగా మిక్స్ చేసేసాను. బాగా కరిగిపోయాయి. ఇప్పుడు మనం TSP powder అంటే ట్రైసోడియం ఫాస్ఫేట్ పౌడర్ని దీంట్లో ఇప్పుడు పోస్తున్నాము. మనం పచారీ షాపుల్లో వెళ్ళి అడిగితే ఈ మూడు మనకి ఇస్తారు. ఈ TSP powder కూడా 100 గ్రాములు తీసుకున్నాను. ఇది కూడా ఈ లిక్విడ్లో పోసేసి మొత్తం ఈ నీళ్ళల్లోనే కలిపేస్తాను. ఇప్పటి వరకు మనం ఉపయోగించిన కాస్టిక్ సోడా 100 గ్రాములు, స్లర్రీ అర లీటరు, TSP 100 గ్రాములు, ఈ మూడు కలిపితే వీటి ఖరీదు 50 రూపాయలు. దీంతో 5 లీటర్ల డిష్ వాష్ లిక్విడ్ తయారు చేసుకోవచ్చు మనం. క్రితంసారి చేసినప్పుడు నేను 5 లీటర్ల నీళ్లు ఒక్కసారి తీసుకొని అన్నీ దాంట్లో మిక్స్ చేసేసి కలిపేశాను. అలా కాకుండా లీటర్ నీళ్ళల్లో కలపటము, అవి కరగటము ఈజీ అవుతుందని ముందు 1 లీటర్ నీళ్ళల్లోనే ఇవన్నీ కలుపుతున్నాను. ఈ ట్రైసోడియం ఫాస్ఫేట్ ఉంది కదా, ఇది బాగా నురుగు ఇస్తుంది. చూడండి ఎంత నురుగు వస్తుందో కదా కలుపుతుంటే. దీనిలోనే మనం ఫుడ్ కలర్స్ కలుపుకోవచ్చు. గ్రీన్ కానీ రెడ్ కానీ మనకు నచ్చిన కలర్ని కలుపుకోవచ్చు. ఫ్లేవర్ కోసం నా దగ్గర ప్రస్తుతం లెమన్ ఆయిల్ ఉన్నది. అంటే మంచి ఫ్లేవర్ని యాడ్ చేస్తున్నాం అనమాట. లావెండర్ ఆయిల్ కానీ, నీమ్ ఆయిల్ కానీ, ఇలా లెమన్ ఆయిల్ కానీ ఏదున్నా కానీ ఒక 2 స్పూన్స్ వేస్తే ఈ లిక్విడ్ మంచి సువాసన వస్తూ ఉంటుంది. మారియా చూస్తున్నారా, అక్కడ కూర్చొని చూస్తూ ఉంది, ఏంటి ఏమో చేస్తున్నది అని చూస్తూ అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. నేను కలర్ అయితే ఏం వేయలేదు ఇందులో, ఒక ఫ్లేవర్ మాత్రమే యాడ్ చేశాను. 5 లీటర్లు మనకి చాలా రోజులు వస్తుంది, చాలా నెలలు వస్తుంది. అంతా మనమే వాడుకోవాలి అని అనుకోకుండా మన అమ్మ వాళ్ళకో మన ఫ్రెండ్స్కో ఎవరికైనా షేర్ చేసుకున్నామంటే మళ్ళీ ఒక 2 మంత్స్కి 3 మంత్స్కి మళ్ళీ తయారు చేసుకోవచ్చు. దీంట్లో నేను వాటర్ 5 లీటర్లు కలపాలని చెప్పా కదా, ఫస్ట్ 1 లీటర్లోనే ఇవన్నీ కలిపాను. ఇప్పుడు 4 లీటర్ వాటర్ అయితే పోసేస్తున్నాను. ఈ రోజుల్లో ఇన్ని రకాల లిక్విడ్స్, పౌడర్స్, రకరకాల సర్ఫ్లు ఇవన్నీ ఉపయోగించి పాత్రలు అయితే కడిగేస్తున్నాము. పూర్వం రోజుల్లో ఎలా చేసేవారు అని ఒక్కసారి గుర్తు చేసుకుంటే మన అమ్మమ్మ కాలం నాటు కట్టెల పొయ్యి మీద వంట చేసేవాళ్ళు. దానివల్ల నల్లటి మసి అయితే పాత్రలకు అంటేది. అది పోవడం కోసమని ఇటుకరాయి పౌడర్ చేసి ఆ పౌడర్ తోటి పీచు వేసి, పీచు అంటే మనకి ఇప్పుడు స్టీల్ పీచులు, రబ్బర్లు దొరుకుతున్నాయి. అప్పట్లో కొబ్బరి పీచు మాత్రమే ఉండేది. దాంతో రుద్ది కడిగేవారు. ఆ తర్వాత కొన్నాళ్లకు కట్టెల పొయ్యి మండిన తర్వాత కింద నుసి ఉండేది. ఆ నుసిలో సర్ఫ్ కలిపేసేసి దాంతో కొబ్బరి పీచు పెట్టి తోమేవాళ్ళు. ఆ నుసి కూడా పెద్ద పెద్ద హోటల్స్లో ఎక్కువ వంటలు ఉండేవి. అక్కడ పౌడర్ బాగా వచ్చేది. ఆ నుసిని కూడా వాళ్ళు అమ్మేవాళ్ళు. అది కొనుక్కొచ్చుకొని ఇంట్లో దాంట్లో సర్ఫ్ కలుపుకొని ఉపయోగించేవాళ్ళు. ఇప్పుడంతా మనం గ్యాస్ స్టవ్ మీద వంటలు కాబట్టి అంత మసి కూడా ఉండదు.
కేవలం జిడ్డు మాత్రమే ఉంటుంది. అప్పుడప్పుడు గిన్నెలు పొయ్యి మీద పెట్టేసి మనం ఫోన్ చూసుకుంటూనో టీవీ చూసుకుంటూనో మాడిపోయి ఉంటాయి కదా, అటువంటిని మాత్రం కొంచెం కష్టపడి తోమాల్సిందే. చూసారు కదా, చిక్కటి లిక్విడ్ అయితే తయారైపోయింది. దీంతో పాత్రలు మాత్రమే క్లీన్ చేసుకోవడం కాదండి, నేను రోజు అయితే లైజాల్తోటి ఇల్లు క్లీన్ చేస్తాము. అలా తుడిచేటప్పుడు వారంలో ఒకరోజు ఈ లిక్విడ్ ఆ వాటర్లో కొద్దిగా వేసి క్లీన్ చేస్తే ఇల్లంతా ఎంత ఫ్రెష్గానో అనిపిస్తుంది నాకు. మీరు కూడా ఈ వీడియో చూపిస్తే ఇంట్లో తయారు చేసుకుంటారని మీకోసం ఈ వీడియో చేశాను. ఎలా అనిపించిందో ఒక కామెంట్ రూపంలో తెలియచేయండి. ఆల్రెడీ మీరు తయారు చేసి ఉంటే మేము ఇలా తయారు చేసి ఇంట్లో ఉంచుకున్నాము అని కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మరో వీడియోలో మీ అందరినీ కలుస్తాను. Thank you.